త్వరలో మాఘమాసం ప్రారంభం కాబోతోంది. పెళ్లిళ్ల సీజన్ కూడా ప్రారంభమవుతోంది. ఇప్పటికే చాలా మంది వివాహాది కార్యక్రమాల కోసం అనేక ఏర్పాట్లు చేసుకుని ఉంటారు. అయితే కొందరికి వివాహం విషయంలో అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. జ్యోతిష్యం ప్రకారం గ్రహాల స్థానం సరిగ్గా లేకపోవడం వల్ల పెళ్లికి సంబంధించి అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇదిలా ఉండగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరి జాతకంలో అయితే గురుగ్రహం బలహీనంగా ఉంటుందో వారంతా వివాహ సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఇలాంటి సందర్భంలో గురువారం రోజున కొన్ని పరిహారాలు పాటించాలి. ఇలా చేయటం వల్ల మీకు అదృష్టం కూడా పెరుగుతుంది. మీ చిన్నారులకు సంబంధించిన సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఈ సందర్భంగా గురువారం రోజున ఎలాంటి పరిహారాలను పాటించాలి అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. శివుడిని, రాముడిని లేదా కృష్ణుడిని ఎల్లప్పుడూ పూజించకూడదని గుర్తుంచుకోండి. ఇలా చేయటం వల్ల మీ పెళ్లి ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. మీ వివాహంలో జాప్యం జరగకుండా ఉండాలి అంటే శివపార్వతి, సీతారాములు, రాధాకృష్ణుల జంట విగ్రహాలను పూజించాలి. ఇలా చేయటం వల్ల మీరు మంచి ప్రయోజనాలు పొందుతారు. గురువారం రోజున పురుషులైనా స్త్రీలైనా ఉపవాసం ఉండవచ్చు. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురువారం రోజున ప్రత్యేకంగా మహిళలు ఉపవాసం వ్రతాన్ని ఆచరించాలి. ఇలా చేయటం వల్ల మీరు కోరుకున్న భాగస్వామి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికే పెళ్లి, పిల్లలు కాని వారు, పెళ్లి కావాల్సిన వారికి మంచి ఫలితాలు వస్తాయి. కొందరు ఈ రోజు అరటి చెట్టును పూజిస్తారు. అయితే రోజు ఎట్టి పరిస్థితుల్లో అరటి పండును తినకూడదు. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రీ మహావిష్ణువు అరటి చెట్టులో నివసిస్తున్నారని నమ్ముతారు. అందుకే గురువారం ఆ దేవదేవునికి అంకితం ఇవ్వడం జరిగింది. గురువారం రోజున మీరు తినే ఆహారంలో పప్పును ఖచ్చితంగా వాడాలి. అయితే ఎప్పుడూ ఎక్కువగా తినకూడదు. మీకు ఉండే వీలును బట్టి ఒకే సమయంలో ఆహారం తీసుకోవాలి. అలాగే గురువారం రోజున నుదుటిపై గంధపు రాసుకోవాలని పండితులు చెబుతున్నారు. ఇలా చేయటం వల్ల మన మేధస్సు పెరుగుతుంది, గురుదోషం కూడా తొలగిపోతుంది. మీ వైవాహిక జీవితంలో ఆనందం, శాంతి పెరుగుతుంది. గురువారం రోజున గురువుకు సంబంధించిన దేవాలయాలకు వెళ్లి మీ ఆలయ ప్రాంగణంలో పసుపు, కుంకుమ వంటి వస్తువులను దానం చేయాలి. ఇలా చేయటం వల్ల మీ జాతకం గురుడు బలపడి మీకు సానుకూల ఫలితాలను పొందుతారు.